హాయ్ అండి అందరికీ. నేను నాగర్ కర్నూల్ ఇండిపెండెంట్ ఎంపీ అభ్యర్థి బర్రెలక్కను. సో చాలామంది వెయిట్ చేస్తూనే ఉన్నారు, ఏం సింబల్ వస్తుంది, ఏం సింబల్ వస్తుంది అని చెప్పేసి. సో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ సింబల్ వస్తుంది అని చెప్పేసి. అయితే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. సో బయట చాలాసేపు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత లోపలికి వెళ్ళినాము. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కలెక్టర్ సార్ ముందర అయితే కూర్చోబెట్టిండ్రు. అక్కడ కూర్చోబెట్టిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. నేను ఆల్రెడీ పెట్టిన ఈ సింబల్స్ చెప్పాను కదా, ఆల్రెడీ 3 సింబల్స్ పెట్టిన అని చెప్పేసి. ఆ సింబల్లోనే నా ఫేవరెట్ సింబల్ వచ్చింది, నా లైఫ్ టర్న్ అయిన సింబల్ అనమాట. సో ఆల్రెడీ అర్థమయ్యే వాళ్ళకి అర్థం అయ్యి ఉండొచ్చు. నా ఆనందం మాత్రం నిజంగా ప్రామిస్గా చెప్తున్నా, ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. బయటకు ఎప్పుడు రావాలా, ఎప్పుడు మా వాళ్ళకి చెప్పాలా అని చెప్పేసి అసలు ఆగలేదనమాట. చెప్పగానే కర్ణే శిరీష ఆలియాస్ బర్రెలక్కకు ఈ సింబల్ వచ్చింది, పలాని సింబల్ అని చెప్పగానే నా ఆనందం మాత్రం మామూలుగా లేదనమాట. సో నిజంగా ఇంకే ఎక్కువసేపు అయితే ఊరించదలుచుకోలేదు. సో నా మనసులో మాట మీతో చెప్పేస్తా. నాకు వచ్చిన సింబల్ వచ్చేసి విజిల్. నిజంగా చెప్తున్నా, చాలా సంతోషంగా ఉంది. సో మీ అందరికి తెలుసు, నా కొల్లాపూర్ నుంచి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నామినేషన్ వేసినప్పుడు నాకు వచ్చిన సింబల్ వచ్చేసి విజిల్. మీ అందరికి తెలుసు, అప్పుడు అన్నాను కదా, సో విజిల్ వేస్తే అసెంబ్లీ గోడలు బద్దలు కావాలని చెప్పేసి. ఈసారి పార్లమెంటు గోడలు బద్దలు కావాలి. సో నాకు వచ్చిన సింబల్ వచ్చేసి విజిల్. సో ఫస్ట్ సారి విజిల్ వచ్చింది, ఈసారి కూడా విజిల్ వచ్చింది కాబట్టి కొంచెం నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం తక్కువగా ఉంటుంది. సింపుల్గా నేను విజిల్ గుర్తొచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. నిజంగా thank you, thank you so much. నిజంగా ఈ సింబల్ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ఏ విధంగా అయితే నాకు సపోర్ట్ చేశారో, ఎంపీ ఎలక్షన్లో కూడా అదే విధంగా సపోర్ట్ చేయండి. నాకు వచ్చిన గుర్తు మీకు గుర్తుకుంది కదా, విజిల్. గుర్తుల గుర్తుంచుకో రామక, పీక గుర్తుంచుకో రామక, గుద్దుకోరిగా విజిల్ గుర్తుకి ఓటు. Thank you.